హాయ్ అండి, this is Sudheer Koneru. Welcome to our channel Sailu Gardening.
Snoopy puppies పెట్టిందండి.
1 month అయిపోయింది, మనం ఇంకా భరించలేము. స్నూపీ కూడా వీక్ అయిపోయింది. అందుకని కుక్క పిల్లలు అమ్ముతాకి సండే మార్కెట్ తీసుకెళ్ళాము.
సండే మార్కెట్ అంటే ఎవ్రీ సండే పెట్స్ అమ్ముతారండి. మన ఇంట్లో పెంచుకుంటాకి అన్ని పెట్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ పప్పీస్ అని సేల్ చేసిన తర్వాత మనం ఏమేమి కొనుక్కున్నామో చూపిస్తాను. మన పప్పీస్ అన్ని త్వరగా సేల్ అయిపోయినాయి అండి. మన పక్కనే వేరే వాళ్ళ ల్యాబ్ పప్పీస్ అమ్ముతున్నారండి. మనది 3 పప్పీస్ సేల్ అయ్యే లోపల వాళ్ళకు ఒక్కటి కూడా సేల్ అవ్వలేదు. పప్పీస్ అమ్ముకునే వాళ్ళు రోడ్ మొత్తం ఆక్యుపై చేసేసారండి. వాళ్ళు వీళ్ళు గొడవ పడుకుంటే మనం వీడియో తీస్తున్నాం అనుకున్న వాళ్ళని వాళ్ళు మమ్మల్ని తిట్టారు.
వీడియో స్టార్టింగ్లో ఉంటుంది, మీరు చూడండి.
ఇక్కడ చాలా మటుకి స్విడ్జు అండ్ పొమీరియన్ పప్పీస్ ఉన్నాయి. ఒక్కొక్కటి 10,000 అని చెప్పారు. మన దగ్గర జూలీ ఉంది కదండి, చిన్న కుక్క, దాని బ్రీడ్ అది. ఇవి ప్యారెట్ పిల్లలు అంటండి. ఒక్కొక్కటి 5,000 చెప్పారు. చూసారా, వీటిని చచ్చిపోయేలాగా ఉన్నాయి. ఫోన్లో ఉన్నాయి కదండి, అవి కాక్టైల్స్.
ఫోన్ బయట తీసి పెట్టారు కానీ ఎగరట్లేదు.
ఇక్కడ చూడండి, పిల్లలు కూడా అమ్ముతున్నారు. అన్ని బొచ్చు పిల్లలు. ఫ్యాన్సీ కోళ్ళు అండి. కుక్కలకి పిల్లలకి ఎలా బొచ్చుందో వీటికి కూడా అలానే బొచ్చుంది.
కొందాం అనుకున్నాము కానీ ఆ పేర్ 1500 చెప్పారు.
అందరూ ఏటిని ముట్టుకొని ఇవ్వట్లేదు, కానీ చక్కగా వీడియో తీసుకోమంటున్నారు. ఇవన్నీ ప్యారెట్ పిల్లలండి. ప్యారెట్లోనే చాలా వెరైటీ ప్యారెట్స్ ఉన్నాయండి ఇక్కడ. అన్నీ ఏవేవి రంగుల్లో ఉన్నాయి. అన్ని ప్యారెట్స్ చిన్న చిన్న పిల్లలండి, ఈకలుగా తయారవ్వలేదు.
వీటిల్ని జంబో అంటారంట.
ఇవి ప్యార్ 300 రూపీస్ అంట. ఇవన్నీ తెల్లబాతులండి. ముందర గోల్డెన్ కలర్లో ఉంటాయి, తర్వాత వైట్గా మారిపోతాయి.
ఎక్కడ చూసినా ప్యారెట్లే ఉన్నాయండి.
ఇప్పుడు చూడండి, అన్ని రంగురంగులు పక్షులు వస్తాయి. అన్ని సేమ్ బ్రీడ్ పక్షులు కానీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో ఉన్నాయి. ఒకటి వైట్, ఒకటి గ్రే, ఇంకోటి అన్ని కలర్స్ మిక్సింగ్ అన్ని ఉన్నాయండి ఇక్కడ.
కానీ అన్నీ ఒకే బ్రీడ్.
ఏమో కాక్టైల్స్, హ్యామ్స్టర్స్, ఇంకా పోకిపైన్, ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎలుకలు ఉన్నాయి.
ఎలకలకి ఎంత అడిగితే 9000 చెప్పారు.
చూసారా ఎంత బుడ్డి బుడ్డిగా ఉన్నాయో, ఎలక పిల్లల్లాగా ఉన్నాయి కానీ అవే పెద్ద ఎలకలంట. వీటికి ఇల్లులాగా అక్కడే అమ్ముతున్నారండి. దాంట్లో ఎక్సర్సైజ్ చేస్తాకి, ఆడుకుంటాకి అన్ని దాంట్లోనే ఉన్నాయి. ఇంకా ముందుకెళ్తా ఉంటే చేపలు కనపడినాయి అన్ని. అంత బాగాలేదు, కొంచెం బాగున్నాయి అంతే. ఈ గాజు సీసాలో ఉంది కదండి, ఒక్కొక్కటి 250 రూపీస్ అంట.
అన్నీ ఒకే రంగే అండి, రెడ్, బ్లూ, పర్పుల్ అంతే.
ఇవేమో పొట్టి కోళ్ళండి, ఎంత పొట్టిగా ఉన్నాయో చూడండి. ఇవి పేర్ 1500 చెప్పారు.
ఇంకా అదే అంట కోడి సైజు, ఇంకా పెరగదంట. లోపలికి వెళ్ళే కొద్దీ మారుతూ ఉంటాయండి అన్ని యానిమల్స్. ఇప్పుడు లోపలికి వచ్చేసామా, కోళ్ళు ఇంకా పావురాలు ఉన్నాయి.
ఇన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ కోళ్ళు చూస్తాం ఇప్పుడే అండి. చూడండి కోడి పిల్లలు అంతా బొచ్చులు బొచ్చులుగా ఉన్నాయి. చేతిలో పట్టుకున్నారు కదండి, అవే కొన్నామండి. రెండు గిన్నె కోళ్ళు, రెండు నిప్పు కోళ్ళు.
చూసారు, రెయిన్బో కలర్లో ఒక జంబో బర్డ్ ఉంది, కొందాం అనుకున్నాము కానీ మర్చిపోయాను.
ఇవి పొమీరియన్స్ అండి. ఇంకా ఆ చేయి పెట్టాను కదండి, అది వచ్చేసి పిట్బుల్ అంట. వాటి పక్కన ఉంది రాట్ వీలర్. అన్నీ చూసేసి బయటకు వచ్చేసాము. మీకు కనుక మా వీడియో నచ్చితే please like, share and subscribe to our channel Sailu Gardening. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.